నా పేరు సుహాసిని అండి. వెల్ఫేర్ సొసైటీ నిర్మించాలన్నది నాకు చిన్నప్పటి నుండి కూడా. మా పాప చనిపోయారండి 15 years back. మేఘన ఉమెన్ వెల్ఫేర్ సొసైటీ అనేసి ఆడవాళ్ళకి హెల్ప్ చేయటానికి, మహిళలకి కుట్టు మిషన్లు సప్లై చేపించి వాళ్ళకి మిషన్స్ నేర్పించటం. మన ఇంట్లో గొడవలు, భార్యాభర్తలు లొల్లిలు ఇలాంటివి ఉంటాయి కదా సార్, అది పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు అది ఈ యాక్సిడెంట్లో ఒక కాలు పోయింది సార్.
హ్మ్. హుహు.
అతన్ని జైపూర్ తీసుకెళ్ళి కాలు పెట్టించాము. యాక్చువల్ ఒక చిన్న విషయం చెప్పాలా, బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఎవరన్నా రోడ్లంటే ఉండటం కానీ.
హ్మ్. హ్మ్. అంతిమ లక్ష్యం ఏంటి అసలు ఈ సొసైటీ ద్వారా?
నాకు అంతిమ లక్ష్యం అంటే నేను ఒక 100 మెంబర్స్కి ప్రతిరోజు మార్నింగ్ టిఫిన్ దగ్గర నుండి బాధల్లో సుఖాల్లో అన్నిట్లో పాలు పంచుకొని నా ఓన్గా ఒక బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేపించి 100 పడగలకి వాళ్ళకి నేను హెల్ప్ చేయాలని నా కోరిక.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. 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 అంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒకవేళ అవకాశం వస్తే వంగర గ్రామం నుండి కానీ లేదా పోటీ చేసే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు వరకు అయితే నేను ముందడుగైతే రాజకీయ పరంగా మనం ఒకటి సాధించాలి అని అంటే ఒక్కటే, ఇప్పుడు ఒకటే గుప్పిడి ఇలా చేస్తే బాగోదు కదా సార్, ఒకటే తప్పిట్లు కాబట్టి రెండు కలిపితేనే దేనికైనా.
హ్మ్.
ప్రతి ఒక్క దాంట్లో ఉంటున్నారు ఇప్పుడు లేడీస్, ప్రతి ఒక్క పొజిషన్లో లేడీసే ముందుంటున్నారు.
అవును. హ్మ్.
అట్లా
గత 15 సంవత్సరాలుగా మేఘన వెల్ఫేర్ ఉమెన్ సొసైటీ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు చేస్తూ ఆమె అనేక పేద బడుగు బలహీన వర్గాలకి అండగా నిలుస్తుంది. అసలు సొసైటీ నెలకొల్పడానికి కారణం ఏంటి? మరి మున్ముందు ఎలాంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు? గత ఏడాది నుండి కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా వివరిస్తున్నారు. మరి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో అవకాశం వస్తే మరి పోటీలో నిలుస్తుందా?
అనే విషయాలు తెలుసుకునేందుకు మనతో పాటు ఆ సంస్థ యొక్క చైర్మన్ సుహాసిని మేడం గారు ఉన్నారు. ఆమెతో మాట్లాడి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్కారం.
నమస్తే అండి.
చెప్పండి మేడం, ఒకసారి మీ గురించి పరిచయం చేసుకుని అసలు ఈ స్వచ్ఛంద సంస్థ ఎప్పుడు ప్రారంభించారు, అసలు ఈ వెల్ఫేర్ ఏర్పడడానికి కారణం ఏంటి?
నా పేరు సుహాసిని అండి. నాకు ఈ వెల్ఫేర్ సొసైటీ నిర్మించాలన్నది నాకు చిన్నప్పటి నుండి కూడా నాకు సోషల్ వెల్ఫేర్గా చేయాలి అనేది నాకు ఒక కోరిక. చిన్నప్పటి నుండి కూడా నేను ఇలా చేసుకుంటూనే వచ్చే, ఫ్రెండ్ దగ్గర నుండి చిన్న చైల్డ్హుడ్ నుండి కూడా నేను ఇలా చేసుకుంటూనే వస్తూ ఉండేదాన్ని. మా పాప చనిపోయారండి. మా పాప చనిపోయిన తర్వాత నేను ఇట్లా ఇంట్లో ఉండకూడదు అనేసి 15 years back మేఘన ఉమెన్ వెల్ఫేర్ సొసైటీ అనేసి ఆడవాళ్ళకి హెల్ప్ చేయటానికి ఓన్లీ అని నేను చేసుకొని చాలా వరకు ప్రోగ్రామ్స్ చేసుకుంటూ వస్తూ ఉన్నానండి.
అసలు అంటే మేఘన అంటే ఎవరు మేడం?
మేఘన అంటే మా పాప
మీ పాప. అంటే పాప చనిపోయేది కాబట్టి ఆమె పేరు మీద ఒక సొసైటీ ఏర్పాటు చేసి పాపకు గుర్తుగా.
గుర్తుగా.
ఓకే. అంటే ఫస్ట్ స్టార్టింగ్ ప్రోగ్రామ్ ఏం చేశారు మేడం?
నేను స్టార్టింగ్ ప్రోగ్రామ్ అనేసి మహిళలకి కుట్టు మిషన్లు సప్లై చేపించి వాళ్ళకి మిషన్స్ నేర్పించటం, సర్టిఫికేట్స్ ఇవ్వటం, మిషన్స్ ఇవ్వటం ఉచితంగా ఫ్రీగా ఓ 15 మెంబర్స్కి ఇచ్చాను.
ఫ్రీగా ఇచ్చారు. అంటే ఎంతమందికి ఇచ్చారు మేడం? స్టార్టింగ్ ప్రోగ్రామ్ అది
స్టార్టింగ్ ప్రోగ్రామ్ వంగర భీమదేవరపల్లి మండలం.
అంటే అప్పటి నుండి ఏ గ్రామాల్లో ఏమేమి చేస్తున్నారు ఇంకా వాటితో పాటుగా?
నేను ఇప్పుడు హుస్నాబాద్ అండి. హుస్నాబాద్లో మా ముందడుగు ఫెడరేషన్, భూమికకి సంబంధించిన ఫెడరేషన్ అంటే సఖి అంటారు కదా, దానికి సంబంధించింది భూమిక అని ఫెడరేషన్.
సఖి ఐసిపి.
ఆ భూమిక సంస్థలోనే ముందడుగు ఫెడరేషన్ అన్నట్టు మాది. దాంట్లో ఏంటంటే ఇప్పుడు ఏమన్నా ఇంట్లో గొడవలు, భార్యాభర్తలు లొల్లిలు ఇలాంటివి ఉంటాయి కదా సార్, అది పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు అధికారపూర్వకంగా మాకు ఆ కేసును మాకు అప్పచెప్తారు.
కౌన్సిలింగ్ కోసం.
కౌన్సిలింగ్ కోసం మాకు అప్పచెప్తారు. కలెక్టర్ గారు అవని, సిపి గారు అవని, ఎవరైనా కానీ మమ్మల్ని పిలిచి మాకు అప్పచెప్తే దాన్ని మేము సాల్వ్ చేయాలి. సాల్వ్ చేసి వాళ్ళకి చెప్తే ఈ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తాం. భార్యాభర్తలు విడిపోకుండా, అన్నదమ్ములు విడిపోకుండా, ఇట్లా తల్లిదండ్రులు ఇలాంటివన్నీ సాల్వ్ చేసుకుంటూ ఉంటామండి.
అంటే అట్లా ఎన్ని పరిష్కరించారు మేడం మీరు?
అది ఒక సంస్థ. చాలా వరకు చేసాం సార్, ఒక 100 వరకు చేసాం అన్నట్టు. దీంట్లో ఒక 8 మెంబర్స్ ఉంటారు. ఆ 8 మెంబర్స్కి నేను ఆర్గనైజర్ని. అది
అంటే ఎక్కువగా మీకు ఏ కేసులు వచ్చాయి? భార్యాభర్తలయ్యా, అన్నదమ్ములయ్యా?
భార్యాభర్తలు, అన్నదమ్ములు, ఇంకా తల్లిదండ్రులు, తల్లి కొడుకు తల్లిని వదిలిపెట్టడం, ఇలాంటివన్నీ వచ్చినాయి సార్.
అన్నీ కూడా సాల్వ్ చేసి మళ్ళీ కలిపారు వాళ్ళని.
చాలా వరకు 100కి 100 కాకపోయినా 90% మాత్రం వాళ్ళకి అన్నీ చేసామన్నట్టు. అది
దాంతోపాటుగా సేవా కార్యక్రమాలు అంటే ఇంకేం చేస్తారు?
సేవా కార్యక్రమాలు.
సేవ అంటే ఏం చేస్తారు మేడం?
మొన్న ఈ మధ్య ఒక అతనికి యాక్సిడెంట్లో ఒక కాలు పోయింది సార్. అతన్ని జైపూర్ తీసుకెళ్ళి కాలు పెట్టించాము. కాలు ఖర్చు మొత్తం మా ఫెడరేషన్ నుండి చేపించాము.
అంటే ఖర్చు మొత్తం మీరే పెడతారు? ఓకే.
ఇంకా అలాంటివి చాలా ఉన్నాయి.
అంటే మీ ఫెడరేషన్ అంటే ఏమన్నా మీ దగ్గర అమౌంట్ ఉంటుందా, లేకుంటే మీరు ఎట్లా చేస్తారు?
ఫెడరేషన్ అంటే మాకు నెలకు వచ్చేసి ఒక 30,000 మాత్రమే ఆఫీస్ ఖర్చులు కానీ పెడతారు సార్. అది మేము ఒక 10,000 వరకు ఆఫీస్ ఖర్చులు పెట్టుకొని ప్రతి నెలలో మేము ఒక 15,000 20,000 వెనకుంచి ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేసుకుంటూ ఉంటాము,
ఖర్చు తగ్గించి మీ సేవా కార్యక్రమం పెడతారు అది. ఓకే.
పెడతాము అంతే. ఖర్చు వాళ్ళు ఇచ్చే ఖర్చును తగ్గించి మా వరకు మేము తగ్గించుకొని సేవా కార్యక్రమాలకి ఉపయోగిస్తాము సార్. అది
అంటే ఈ సేవా కార్యక్రమం చేస్తున్నారు కదా, ఎప్పుడైనా బాధ కలిగిన సంఘటనలు ఉన్నాయా? అరే పాపం వాళ్ళకి సేవ చేస్తే బాగుండు, లేకుంటే వాళ్ళకి సాయం చేస్తే బాగుండు అని ఎప్పుడైనా మీకు పేదవాళ్ళని చూసినప్పుడు కానీ?
ఎప్పుడేంటి సార్, ప్రతి నిమిషం అనిపిస్తుంది. సపోజ్ యాక్చువల్ ఒక చిన్న విషయం చెప్పాలా, బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఎవరన్నా రోడ్లంటే ఉండటం కానీ, లేకపోతే వాళ్ళు అలా అమాయకంగా దీనంగా ఏమి లేని పరిస్థితిలో, వాటర్ కూడా దొరకని పరిస్థితిలో ఉంటే, అది ట్రైన్లో ఉండని, బస్సులో ఉండని, కార్లో ఉండని, ఫ్లైట్లో ఉండని, వెళ్ళిపోవాలి, వాళ్ళకి ఏదో చెయ్యాలి అనే ఆతృత నాలో కలుగుతూ ఉంటుంది సార్.
ఎక్కడ చూసినా
ఎక్కడ చూసినా, ఇది అది అని కాదు, ఏ ప్రదేశంలో చూసినా ఎక్కడ చూసినా అలాంటి చేసిన ఈ కూడా ఉన్నాయి.
ఓకే. అంటే ఇప్పటి వరకు ఎంతమందికి సాయం చేస్తుంటారు మేడం జనరల్గా ఓవరాల్గా?
నేను ఈ 15 ఇయర్స్లో నేను వందల్లోనే సాయం చేశాను సార్. వందలు బై 10 అంటే ఇక వేలల్లో కూడా అనుకోవచ్చు. అది
అంటే మీ అంటే అంతిమ లక్ష్యం ఏంటి అసలు ఈ సొసైటీ ద్వారా?
నాకు అంతిమ లక్ష్యం అంటే నేను ఒక 100 మెంబర్స్కి ప్రతిరోజు మార్నింగ్ టిఫిన్ దగ్గర నుండి ఈవినింగ్ టిఫిన్ వరకు, మధ్యాహ్నం లంచ్, 24 అవర్స్ వాళ్ళ సేవలు చేసుకుంటూ వాళ్ళ బాధల్లో సుఖాల్లో అన్నిట్లో పాలు పంచుకొని నా ఓన్గా ఒక బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేపించి 100 పడగలకి వాళ్ళకి నేను హెల్ప్ చేయాలని నా కోరిక, నా అంతిమ లక్ష్యం అది.
అంటే ఎప్పటిలోగా మేడం అది?
నేను ఒక 3 ఇయర్స్లో చేసుకోగలుగుతానేమో, ఇప్పుడు స్టార్ట్ చేద్దామనే ఉంది. అది కొంచెం.
అంటే ఎక్కడ, ఏ ఏరియాలో, ఏ జిల్లాలో?
ఏ జిల్లాలు అని అంటే ఆ టైంలో ఎలా అనేది నాకు తెలియదు సార్. ఇప్పుడైతే హన్మకొండ జిల్లాలో అనుకుంటున్నా. ఆ టైం వరకు చెప్పలేం, దేవుడు ఏ రకంగా ఎక్కడ ఇస్తాడో నాకు తెలియదు.
ఆ స్థలం కోసం కూడా చూస్తున్నా. ఒక స్థలం అనేది ఏర్పరచుకుంటే ఇమీడియట్గా దాన్ని అమలుపరుచుకుంటాను సార్. అది అప్పుడు పరిస్థితిని బట్టి.
అప్పుడు పరిస్థితిని బట్టి. సరే మేడం, ఇప్పుడు ఓకే, ఈ సొసైటీ ద్వారా చేస్తున్నారు. ఇటీవల గత ఏడాది నుండి మీరు కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్నారు. అంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒకవేళ అవకాశం వస్తే వంగర గ్రామం నుండి కానీ లేకుంటే బీంద్రపల్లి నుండి కానీ ఏదైనా పోటీ చేసే అవకాశం ఉంటుందా? అంటే ఆలోచన మీలో ఉందా?
ఆలోచన అనేది నాకంటే ఏమి లేదు. కాకపోతే నా పై అధికారులు కానీ, నా ఫ్రెండ్స్ కానీ, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొంచెం ఒత్తిడి తీసుకొస్తున్నారు, మీరుంటే బాగుంటుంది అనేది తీసుకొస్తున్నారు. అప్పటి వరకు ఆలోచన అనేది ఎలా ఉంటుందో తెలియదు. కానీ ఇప్పుడు వరకు అయితే నేను ముందడుగైతే రాజకీయ పరంగా ఎలక్షన్లో పోటీ చేయాలనే ఆలోచన అయితే ఇప్పుడు వరకు నాకు లేదు.
మహిళా ఉమెన్ సొసైటీ ఏర్పాటు చేశారు, మహిళలకు సహాయం చేస్తున్నారు. ఇదే విధంగా ప్రస్తుత పరిస్థితులలో మహిళలకు మీరు ఇచ్చే సలహా ఏంటి?
నేను ఇచ్చే సలహా అంటే ఇప్పుడు మా మహిళలను బట్టి చూస్తే మేము ఆడవాళ్ళకి ఆడవాళ్ళమే శత్రువుల్లాగా ఉంటున్నాము. కాబట్టి అలా ఉండొద్దు. మనం ఒకటి సాధించాలి అని అంటే ఒక్కటే, ఇప్పుడు ఒకటే గుప్పిడి ఇలా చేస్తే బాగోదు కదా సార్, ఒకటే తప్పిట్లు కాబట్టి రెండు కలిపితేనే దేనికైనా కదా. అందువల్ల ఒక అందరం కలిసి ఏకధీటిగా ఉంటే ఆడవాళ్ళు సాధించలేనిదంటూ ఉండదు. ప్రతి ఒక్క దాంట్లో ఉంటున్నారు ఇప్పుడు లేడీస్, ప్రతి ఒక్క పొజిషన్లో లేడీసే ముందుంటున్నారు.
అవును.
అట్లా అందరూ తెలుసుకోవాలని అని నా కోరిక.
ఇదండి మన సుహాసిని గారి యొక్క ఇంటర్వ్యూ. అనాథ ఆశ్రమం కూడా నెలకొల్పి పేదవారికి సేవ చేయాలనే ఆలోచన ఉంది. దాంతోపాటు అవకాశం వస్తే రాజకీయ రంగాల్లో కూడా రాణిస్తామంటూ ఆమె మనోగతాన్ని వెల్లడించారు.